అందరికీ నమస్కారం, welcome to telugu wallet. ఈ మధ్య థియేటర్లు బంద్ అనే వ్యవహారం చాలా వైరల్గా మారిపోయింది. అండ్ ఈ థియేటర్ల బంద్ గురించి, pawan kalyan లేఖ గురించి, ఇతరత్ర అంశాలపై ప్రముఖ నిర్మాత dil raju సోమవారం అయితే మీడియాతో మాట్లాడారు. ఇక ఈ మీడియాతో ఆయన ఏం మాట్లాడారు అంటే, ఏప్రిల్ పంతొమ్మిదిన ఈస్ట్ గోదావరిలో డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ఎగ్జిబిటర్స్ కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నారట. అప్పుడు వాళ్ళు మాకు పర్సంటేజ్ అయితే బాగుంటుందని మాట్లాడుకున్నారని, ఇక ఒక సంవత్సరంలో నూట యాభై సినిమాలు విడుదలైతే తొంభై సినిమాలు అందరూ కూడా పర్సంటేజ్ విధానంలోనే ఆడుతున్నాయని, కొన్ని సినిమాలు మాత్రమే రెంట్ లేదా పర్సంటేజ్ బేసిస్లో ఆడుతున్నాయని చెప్పుకొచ్చారు. ఇలా ఆడుతున్న సమయంలోనే కొన్ని ఇబ్బందులు వచ్చేవట. అప్పుడే ఏప్రిల్ పంతొమ్మిదిన ఈస్ట్ గోదావరిలో ఎగ్జిబిటర్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్లో పర్సంటేజ్ సిస్టమ్ కోరుకున్నట్లుగా చెప్పుకొచ్చారు. ఇక అది హైదరాబాద్లో నిర్మాతలకు కమ్యూనికేట్ అయితే ఏప్రిల్ ఇరవై ఆరున గిల్ట్ మీటింగ్ అనేది జరిగిందట. అప్పుడు జూన్ ఫస్ట్ నుంచి థియేటర్స్ అనేవి ఆపుతాము అని ఈస్ట్ గోదావరి థియేటర్స్ ఓనర్లు డిస్ట్రిబ్యూటర్ల మధ్య చర్చలు అనేవి జరిగాయట. అదే సమయంలో నిర్మాతలందరూ కలిసి ఎందుకు వాళ్లకు వర్కౌట్ అవ్వడం లేదు అని డిస్కషన్ అనేది జరిగిందట. తర్వాత ఒక ఆరు నెలలకు సంబంధించి వాళ్ళ స్టేట్మెంట్స్ అన్ని తీసుకురమ్మని చెప్దాం, అలా వచ్చినప్పుడు ఎగ్జిబిటర్ల కష్టాలు ఏంటి అనేవి తెలుస్తాయి. అప్పటి నుంచి అదే సమయానికి హరిహర వీరమల్లు సినిమా కూడా ఇంకా రిలీజ్ డేట్ అనేది కన్ఫర్మ్ కాలేదని dil raju గారు అయితే చెప్పుకొచ్చారు. ఇక థియేటర్లు మూసేయడాలు వద్దు, నిర్మాతలు జాయింట్ మీటింగ్ పెట్టండి అని అనుకున్నారట. మే ఇరవై నాలుగున పెట్టినట్లుగా చెప్పుకొచ్చారు dil raju. ఇక ఈ లోపలే విషయం అనేది డైవర్ట్ అయిపోయిందని, కళ్యాణ్ గారి సినిమా మీదకు ఇది వెళ్ళిపోయిందని, కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవరికీ లేదని చెప్పుకొచ్చారు. అండ్ రాంగ్ కమ్యూనికేషన్తో కళ్యాణ్ గారి సినిమా మీదకి వెళ్ళారు. మే ముప్పైన భైరవం, జూన్ ఐదున కమల్ హాసన్ సినిమా ఉంది. అలాగే పన్నెండవ తారీఖున హరిహర వీరమల్లు, ఇరవైన కుబేరా, జూన్ నాలుగున కింగ్డమ్ సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. ఇక మేము అన్ని ఏరియాల్లో ఉన్నామని చెప్పుకొచ్చారు. ఇక ఫస్ట్ వీక్ బాగా కలెక్షన్స్ వస్తే రెంట్ ఇస్తున్నామని, సెకండ్ వీక్ కలెక్షన్స్ తగ్గిపోగానే పర్సంటేజ్ అనేది ఇస్తున్నామని చెప్పుకొచ్చారు. ఇక అది వాళ్ళకి చాలా కష్టమైందని కూడా మాట్లాడారు. ఇక తెలంగాణ స్టేట్ మొత్తం మీద మూడు వందల డెబ్బై సింగిల్ స్క్రీన్స్ ఉంటే ఎస్విసి అంటే మా అసోసియేషన్ అన్నీ కలిపి ముప్పై థియేటర్లు మా దగ్గర ఉన్నాయని dil raju గారు అన్నారు. అండ్ ఏషియన్ సునీల్ కావచ్చు, సురేష్ కంపెనీలో తొంభై థియేటర్లు ఉన్నట్టుగా చెప్పుకొచ్చారు. మీడియా వాళ్లకు నేను క్లారిటీ ఇస్తున్నానని ఒక వర్డ్ అయితే అన్నారు. మూడు వందల డెబ్బై సింగిల్ స్క్రీన్స్లో వాళ్ళ దగ్గర ఉన్నది కేవలం నూట ఇరవై మాత్రమేనట. ఈస్ట్ గోదావరిలో మొదలైన గొడవ రాంగ్ కమ్యూనికేషన్తో ఎక్కడికో వెళ్ళిపోయిందని, ఈస్ట్ గోదావరిలో ఒక డిస్ట్రిబ్యూటర్ మొదలుపెట్టిన ఈ విషయం ఇంకెక్కడికో వెళ్ళిపోయిందని చెప్పుకొచ్చారు. అది తీసుకొచ్చి తెలంగాణకు ముడిపెట్టారు. కళ్యాణ్ గారు హర్ట్ అయ్యారు. ఆయన హర్ట్ అయితే తిడితే పడతాం, ఆయన మాకు పెద్దన్నలాగా అని చెప్పుకొచ్చాడు. అండ్ ఇరవై రెండేళ్ల నుంచి నాకు pawan kalyan గారు తెలుసు అని dil raju గారు అయితే మాట్లాడారు.